Hi friends, welcome to Farmer Junction YouTube channel. Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో జరిగేటువంటి నాలుగు నాలుగు పనుల విభాగానికి సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు రావడం జరిగిందండి.
ఇది ఎటు మంచం అది అదేనా? ఇదే అదేనా?
మంచి కాంపిటీషన్ జత, గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి.
బాగా దూరం వచ్చింది అది మండ మీద.
మొన్న జరిగినటువంటి గురజాలలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ రోజు రెండో బహుమతిని రెండు జతలు కైవసం చేసుకున్నాయండి. నెల్లూరు రామకోటయ్య గారు అలాగే ఈ జత సమాన దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. హెవీ కాంపిటీషన్ జత, మంచి కాంపిటీషన్ జత అండి.
తొమ్మిది.
గురజాలలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ రోజు రెండు జతలు సమాన దూరాన్ని లాగి నెల్లూరు రామకోటయ్య గారు అలాగే ఈ జత అండి సమాన దూరాన్ని లాగాయి.